భారత యుద్ధంలో కర్ణుడు మరణిస్తాడు. ఈ కర్ణుడు చనిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు మహానుభావుడు చాలా ఆలోచనలతో వేదతో ఉంటాడు. అది గమనించిన అర్జునుడు శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి, కృష్ణ, కర్ణుడు చనిపోయిన తర్వాత మీరు ఏదో బాధలో ఉన్నారు, ఎందుకని అని అడగగా, అర్జున, కర్ణుడు ఆ గొప్పవాడు, మహాయోధుడు, బాధలన్నీ ఆయన్నే వరించాయి, కష్టాలన్నీ ఆయన్నే వరించాయి. ఏనాడు బాధలు కష్టాలు ఎవరితో ఆయన చెప్పుకోలేదు. చివరికి ఆయన జన్మించిన తర్వాత కూడా తన కన్న తల్లి కూడా వదిలేసి వెళ్ళిపోయింది. కానీ అప్పుడు కూడా తను దుర్యోధనుడి పక్క నుండి ఆ సైన్యుడి పక్కన ఉండవలసి వచ్చింది. అధర్మం వైపు కూడా ఆ రోజు నిలబడవలసి వచ్చింది. కానీ అప్పుడు కూడా ఆయన యోధుడైనా బలశాలైనా దానకర్ణుడని పేరు వచ్చింది. ఎలా అడిగే వారుకు ఎవ్వరికి కూడా లేదనకుండా స్వార్థంతో చివరకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఇచ్చేశారు. మరి కర్ణుడు గొప్పవాడు కదా, నిస్వార్థంతో ఉన్న మహాబలశాలి యోధుడు. అలాంటి కర్ణుడు ఈరోజు మరణించారంటే దానికి నేను ఆలోచిస్తున్న అర్జున అన్నారంట.